గంజాయి, డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాడుతున్న వారికి ప్రభుత్వం అండగా నిలవాలని, నెల్లూరులో గంజాయి మాఫియా ఆగడాలకు వ్యతిరేకంగా పోరాడుతూ మాఫియా దాడిలో ప్రాణాలు కోల్పోయిన కామ్రేడ్ పెంచలయ్య కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితుల్ని కఠినంగా శిక్షించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో డ్రగ్స్, గంజాయిని రూపుమాపుతామని చెప్పారని, ఆచరణలో దీనికి భిన్నంగా వ్యవహరిస్తున్నాయని విమర్శించారు.
యువజన నేత, ప్రజానాట్య మండలి కళాకారుడు పెంచలైని 29వ తేదీన, 28వ తేదీన అక్కడ దారుణంగా నెల్లూరులో హత్యలు చేశారు. ఏమిటి పెంచలై చేసిన నేరం? గంజాయి ఆగడాలకి గురి కావద్దని యువతని చైతన్యపరుస్తూ ఆ కాలనీలో ప్రజలని కూడగట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేస్తే సహించలేక ఇటువంటి దారుణానికి ఈ గంజాయి మాఫియా హత్య చేయటం దుర్మార్గం. స్కూలు పిల్లలు మొదలుకొని యూనివర్సిటీ వరకు ఉన్న విద్యార్థుల వరకు గంజాయి, డ్రగ్స్, ఇతర రకాలైనటువంటి మత్తు పదార్థాలు ఒక వ్యసనంగా మారిపోయి యువత భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వాలు మాటలు చెప్తున్నా చేతలు మాత్రం కొరవడుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలని కొమ్ముగాయటం ఇటువంటి మాఫియాలకు అలవాటు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం, వీళ్ళు మీ పార్టీ అంటే మీ పార్టీ అని మరి ప్రధానమైన పార్టీలు వారు వీరు చెప్పుకుంటున్నారు. ఏదేమైనా ఎవరు అధికారులు ఉంటే ఆ పార్టీ, వీళ్ళు కూడా ఆ పార్టీల నేతలు వీళ్ళ కొమ్ము కాస్తున్నారు, వీళ్ళు వినియోగించుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క యువత భవిష్యత్తుల గురించి మాత్రం పట్టించుకోవట్లా. కనీసం ఇప్పుడైనా ఏం చేయాలి? హోంమంత్రి గారు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళాలి. దీని మీద ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక బృందాన్ని వేశారు. ఆయన డిఐజీ గారు ఉన్నారు, దానికి ఆయన వెళ్ళాలి. కానీ ఇంతవరకు అటువంటి స్పందన లేదు.
మరి వాళ్ళ బాధ్యత. దాంతోపాటుగా నిజంగా చెప్పాలంటే పార్టీలు ఏం చేయాలి? ఈ గంజాయి ముఠాతో మాకు సంబంధం లేదని, గంజాయి ముఠాలని, డ్రగ్స్ మాఫియాలని, ఇటువంటి వ్యక్తుల్ని మా పార్టీలకి రాను అని అటువంటి వాళ్ళని బహిష్కరించాల్సిన బాధ్యత వారి మీద ఉంది. వాళ్ళకి తెలియకుండా జరిగితే వాళ్ళని పట్టుకుని శిక్షించాలి, పోలీసులకు అప్పగించాలి. గవర్నమెంట్ మీ చేతిలో ఉంది. నిజంగా గత కొద్ది నెలల నుండి ఆ పేటలో మరి దీని మీద గొడవలు జరుగుతున్నాయి. గొడవలు అంటే వ్యక్తిగత గొడవలు కాదు, ఈ గంజాయిని అరికట్టేదానికి వ్యతిరేకంగా పోలీసులు ముందుగా స్పందించుంటే, చర్యలు తీసుకుని ఉంటే మరి పెంచలయ్య చనిపోకుండా ఆపి ఆ కుటుంబాన్ని, ఈ నేతని నిలబెట్టుకునే అవకాశం ఉండేది. కానీ ఆ పని గవర్నమెంట్ చేయలే. మరి మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. గతంలో మనం చూసాం, పార్టీల కార్యకర్తలు చనిపోతే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇచ్చారు ఆ కుటుంబాలకి. మరి పార్టీల సమస్య కాదు ఇది, రాష్ట్రంలోనే గంజాయికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళకి మేము అండగా ఉన్నామని సందేశాన్ని, సంకేతాన్ని ప్రభుత్వం ఇవ్వాలి, ప్రజల్లో విశ్వాసం కలిగించాలి. ఇది ఒక పార్టీ సమస్య కాదు, ప్రజలందరి సమస్య. సమాజానికి పట్టిన రుగ్మత, ఈ రుగ్మతని ఎదుర్కోవాలంటే ప్రజలందరినీ కూడగట్టి ఒక బాటలో ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, రక్షణ కల్పించాలి, అలాగే కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇటువంటి పార్టీలు చేయాల్సిన పని ప్రధానమైన పార్టీలు రాష్ట్రంలో అధికార పార్టీతో సహా, అది తెలుగుదేశమైనా, వైసీపీ అయినా, ఇంకో పార్టీ అయినా, ఇటువంటి శక్తుల్ని ఆ పార్టీలకి దూరంగా ఉంచి ప్రజలకి ఆదర్శాన్ని చూపాలి. రాజకీయంగా పార్టీలు అధికారం కోసం పని చేయటం, అధికారం కోసం పోటీ చేయటం మామూలే, కానీ ఈ దుర్మార్గమైన శక్తులకి ఉమ్మడిగా పూనుకోవాలి. ప్రభుత్వంలో బాధ్యతే కాదు, పార్టీల యొక్క మౌలిక బాధ్యత. ఇది ఒక సిపిఎం పార్టీ అనే కాదు, అందరం ఉమ్మడిగా నడుం బిగించాలి. పార్టీలకు అతీతంగా సమాజంలో ఈ రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడాలి. దీన్ని కూడా వ్యాపారంగా మార్చి, రాజకీయంగా మార్చి, లక్షల కోట్లు సంపాదించి దీన్ని ఒక రౌడీ రాజ్యాన్ని, మాఫియా రాజ్యాన్ని ఈ దుండగులు, ఈ గంజాయి డ్రగ్స్ మాఫియాలు నడుపుతూ ఉన్నారు. ఇది ఒక పెద్ద సామ్రాజ్యం కింద విస్తరిస్తూ ఉంది. దీన్ని అందుకే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం నిరసన తెలియజేస్తా ఉన్నాం. రేపు నెల్లూరు జిల్లా బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ సమాజంలో చైతన్యమే కాదు, దుండగులకి మేము ఈ పెంచలయ్య కుటుంబానికే కాదు, గంజాయి, డ్రగ్స్ ఇటువంటి దుశ్చర్యలకి వ్యతిరేకంగా మేము అండగా నిలబడతామని ప్రజానీకం ఉమ్మడిగా నిలవాలి. అందుకే రేపు బంద్ జరుగుతుంది. మరి అందరితో కలిపి సిపిఎం కార్యకర్తలు మాటలు చెప్పడమే కాదు, తమ ప్రాణాలను అర్పించి ఈ గంజాయి ముఠాలకు వ్యతిరేకంగా నిలబడినటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకోవటమే కాదు, అటువంటి చైతన్యంతో ముందుకు వచ్చేదానికోసం సమాజం అంతా ముందుకు రావాలి. ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు కూడా స్పందించాలని డిమాండ్ చేస్తూ ప్రజలందరూ ఉమ్మడిగా ఈ రుగ్మతకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలోనూ, ఇటువంటి దుండగులకి, మాఫియాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కలిసి రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.